బాబు నమస్తే.
నమస్తే సార్.
ఏ ఊరే మీది? ఎక్కడి నుంచి వచ్చారు?
మా మా దగ్గర మహబూబ్నగర్.
మహబూబ్నగర్ నుంచి వచ్చారా?
మహబూబ్నగర్ నుండి వచ్చినాము.
ఎన్ని రోజులు అక్కడ మహబూబ్నగర్ నుంచి ఏ టైంకి వెళ్ళారు మీరు?
మహబూబ్నగర్ నుండి ఒక సంవత్సరం అవుతుంది వెళ్ళినాము మేము.
సంవత్సరం నుంచి వెళ్ళి ఇటే ఉన్నారా?
ఒక సంవత్సరం ఉంటే వెళ్ళినాము, ఇటే ఉన్నాము. ఇటు వర్షాకాలం బాగా ఇబ్బంది అవుతుంది మాకు.
ఆహాహా.
ఇటు కంకెర మిల్లు కాడ ఏడబడితే ఆడ ఆపుకుంటాము, ఏడబడితే ఆడ గొర్రెలు బాగా ఆగనీయరు, గొర్రెలు గెంతుంటారు, గట్లే ఆగు ఆగు పట్టుకుని మేపుకుంటాము.
అచ్చా.
జంగల్ పొడితే మేపుకుంటాము, ఏడబడితే ఆడ ఆపుకుంటాము. రాత్రి తింటే తింటే వర్షం వస్తే తిన కూడా తినము.
వర్షాలు కూడా ఈ మధ్యలో బాగా పడుతున్నాయి కదనే.
వర్షంలో బాగా ఇబ్బంది అవుతుంది. ఏం అన్నం మేము అన్నం వండుకుంటూ వండుకుంటాం, లేకుండా కారపొట్లాలు గవి గివి తిని వండుకుంటాము. మన బతుకు బాగాలేదు, వర్షాకాలం బాగా ఇబ్బంది అవుతుంది.
అంతేనా?
నాకు ఆటపాపలు ఉంది, ఆటపాపలు ఉంటే అట్లే గొర్రెలు కాస్తున్నా. ఇంకా గొర్రెల కాడ బాగా గాసలు దొరకక అట్లే కష్టపడుతున్నాము.
ఆహాహాహా. అదే అదే అదే. మరి ఇప్పుడు ఇంత దూరం ఇంత దూరం రానికి అంత అవసరం ఏమొచ్చింది?
ఇబ్బంది బాగా సార్.
మీ దిక్కు జాగాలు ఉన్నాయా?
ఇబ్బ దూరం మా దిక్కు జాగలు ఉన్నాయి, మొత్తం గుట్టలు ఉంటాయి, ఇంటింటికి గొర్రెలు బాగుంటాయి మాకు. అటు అటు మేత దొరకక ఇటు బయలుదేరుతాము.
అచ్చా, మీ దిక్కు గొర్రెలు. అచ్చా అచ్చా అచ్చా.
బయలుదేరి ఇట్లా అట్లా మేపుకుంటూ ఆడాడా ఉంటాము. వర్షాకాలంలో మాకు బాగా ఇబ్బంది అవుతుంది. గొర్రెలు మేసడానికి జాగ దొరుకుతుంది, నీళ్ళు కుంటులు పడుతున్నాయి, బాగా గొర్రెలకు సొల్లు రోగం వస్తుంది, ఏడ మందులు దొరకలేవు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ దిక్కు?
ఇక్కడ ఇంకా రెండు నెలలు ఉంటాం. రెండు నెలలు ఉండి అటు వర్షాకాలం అయినాక అటు దసరా దీపాలకి అటు కిందికి దిగుతాం, కరీంనగర్ డ్యామ్ కిందికి పోతాం, అటు దిక్కు పోతాం.
అటు దిక్కు పోతారు. ఇప్పుడు ప్రజ ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ ఏందో తెలుసా మీకు? ఇది ఎవరో తెలుసా?
ఏది ఇది సిద్దిపేట ఏరియాలో ఉన్నాం ఇప్పుడు.
సిద్దిపేట ఏరియా, వెంకటాపూర్ గ్రామం ఇది.
సిద్ సిద్దిపేట ఏరియాలో ఉన్నాం ఇప్పుడు.
మా గ్రామమే ఫ్రెండ్స్, మా ఊరే ఇక వెంకటాపూర్ మా ఊరే.
వర్షం పడితేనే బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఇబ్బంది కాలు మా కాలు తిడతాయి, అంత బాగా గోస బాగా అవుతుంది.
ఓకే ఓకే.
జీతగాలు చక్కగా ఉంటలేరు, గట్లే కష్టపడుతున్నాం.
ఎన్ని ఎన్ని గోళ్ళు వచ్చినాయి బాబు ఇటు? ఎన్ని మందలు వచ్చినాయి?
నా నావి ఒక నూట యాభై గొర్రెలు ఉంటాయి.
నేను నూట యాభై ఉంటాయా?
నావి నూట యాభై ఉంటే నూట యాభై గొర్రెలు ఉంటే ఒక పాలేరు పెట్టుకున్నా నేనుండా, ఇద్దరం కాసుకుంటాం.
ఓకే ఓకే. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నట్టు?
ఒకరు రెండు వందలు ఉంటాయి, ఒకరు మూడు వందలు ఇట్లా పడితే అట్లా ఉంటాయి. మనం అందరు గుంపు అందరు గుంపు కట్టుకుని కాసి గొర్రెలు మేపుకుంటా ఇట్లా జంగల పొర తిరుగుతుంటాం.
అచ్చా అచ్చా, అట్లానా?
ఇంకా పామనక పురుగనక ఏడ పడితే ఆడ పడతాము, ఏడ పడితే ఆడ ఉంటాము.
మరి వర్షాలు పడుతున్నాయి కదా, పండుకోనికి ఇబ్బంది అవుతుంది లేదా బాబు?
వర్షాలు పడితే ఏడ గెట్లు ఉంటాయి, ఆ గెట్లు ఏమైనా వండుకుంటాము, జాములు కాసుకుంటాము, ఇద్దరు ఇద్దరు కావులు కాసుకుంటాము.
అచ్చా అచ్చా, అంతేనా?
ఇంకా గట్లే ఉంటాం. ఇంకా మన బాధ చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు వర్షాకాలం నాలుగు నెలలు.
వర్షాకాలం ఇబ్బంది ఉంటుంది కొద్దిగా.
వర్షాకాలం నాలుగు నెలలు బాగా ఇబ్బంది. కొంచెం ఎండాకాలం అయితే జర శివరాత్రి అక్కడ ఇది అయితే జర రిగిలిపి ఉంటాం. ఇప్పుడే బాగా ఇబ్బంది మాకు వర్షాకాలంలో.
అచ్చా, మరి మరి వండుకోవడం ఎట్లా? గ్యాస్ గిట్ల ఉందా మరి మీకు ఏమన్నా?
గ్యాస్ ఏం లేదు, కట్టెలే, కట్టెలు పోతున్నా కట్టె పోతున్నా.
కట్టెలేనా?
ట్యూబులు ఉంటే ట్యూబులు తెచ్చుకుని వండుకుంటాం. ట్యూబులు లేకుంటే మాకు దాని మీద వండుకుంటాము.
ట్యూబులు తెచ్చుకొని కట్టెల పై పైన మీద వండుకుంటారు.
గట్ల ఇంకా గొంగలు కప్పుకుంటాము, ఇంకా పెయిన్ అంతది గట్లే ఉంటాం. ఇంకా ఇబ్బంది బాగా.
ఈ సరుకు సరుకులు ఎట్లా తెచ్చుకుంటారు మరి? సరుకులు ఎట్లా దానికి వంట వంట సామాన్ ఇట్లా
సరుకులు పోతాం, ఇంకా పోతాం సిద్దిపేట పోతాము, యాభై దుకాణాలు ఉంటే దుకాణాలు కూడా తెచ్చుకుంటాము. ఇంకా కారపొడి అది ఇది వేసుకొని తింటాము, అట్లా కారాలు చేస్తాం.
కారపొడి ఏది ఉంటే అది వేసుకొని తింటారు ఇక.
ఏముంటే అది రెండు పూటలు తింటాం. మా ఇప్పుడు తింటే మళ్ళీ రాత్రికి, పగలు తినము.
అదే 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 అదే.
పగలు సది కట్టకపోతే కట్టకపోతాం, లేకుంటే లేదు అంత నాంత దానికేసి గొర్రెలు కూడా బాగా ఇబ్బంది ఉంటుంది మాకు.
పగలు తినరు. అచ్చా అచ్చా అచ్చా.
ఇద్దరిద్దరు జాములు కాసుకుంటాం. ఏ రైతులు ఆదుకుంటలేరు మమ్మల్ని, ఎవరు ఆదుకుంటారు?
ఎవరు ఆదుకుంటలేరు.
రేవంత్ రెడ్డి
మరి ఇప్పుడు ఇక్కడ కంచెలు ఉన్నాయి కదా, ఈ గడ్డి మేయనికి కంచెలు కొనుక్కుంటారా మీరు, లేకుంటే అన్నదే మేము చెప్తారా?
ఏమో లే కొనుక్కుంటాం. ఒక గొర్రె పిల్ల వేస్తాం, ఒక గొర్రె పిల్ల రెండు గొర్రెలు కంచెలు పట్టి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్నా కాడ మేపుకుంటాము.
అచ్చా, పది పది ఎకరాలు ఇరవై ఎకరాలు భూస్వాములకు ఒక గొర్రె పిల్లల నుంచి మేపుకుంటారు.
ఒక గొర్రె పిల్లని ఏదో ఒకటి ఇస్తాం అబ్బాయి అనుకేసి ఇస్తూ ఉంచుకుంటాం, మేపుకుంటాం.
ఓ రెండు నెలలు మూడు నెలల దాకా ఇట్లే మేపుకుంటారు.
ఇంకా మూడు మూడు నెలలు మాకు వర్షాకాలం వస్తేనే ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం లేకుండా ఎట్లా ఉండకలా బతుకుతాం మనం, బతకతరు మీద.
అయినా మా ఈ ఏరియాకు ప్రతి సంవత్సరం వస్తుంటారు కదా.
కానీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వీటికి పది సంవత్సరాలు ఇక్కడ రాబట్టి ఈ ఈ ఏరియాలు తిరగబట్టి తిరుగుతాము.
వాస్తవం చూస్తున్నా, వాస్తవం వాస్తవమే.
ఎవరు పట్టించుకుంటారు? మనకెళ్ళి కెన్నెలు లేదు, మనకెళ్ళి డ్యాములు లేవు, మనది ఇది ఇది మహబూబ్నగర్ దాటితే ఏం లేవు మాకు అక్కడ నీళ్ళు.
అంతేనా?
చెరువు నిండితే వర్షం వచ్చి చెరువు నిండితేనే నీళ్ళు, లేకుండా మాకు నీళ్ళే లేవు.
ఆహా,
మాకు బావులే పడతాయి, బావులు పడతాయి, బోర్లు ఏం పడితే రెండు వందల ఫీట్లు మూడు వందల ఫీట్లు బోర్లే.
అంతేనా?
మా దిక్కు కెనెల్ లేదు, మా దిక్కు నీళ్ళ కరువు, నీళ్ళ కరువులే, నీళ్ళ కరువు బట్టే ఇక్కడ వస్తున్నాం.
అదే
మా నీళ్ళు ఉంటే నీళ్ళు
సరైన మేత సరైన నీళ్ళ వసతి లేకనే ఇంత దూరం రావాల్సి వస్తుంది.
లేకనే ఇటు వస్తాం. ఇటు వస్తాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తాడు చేస్తాడు. రేపు కేసీఆర్ అన్నాడు ఇన్ని రోజులు కేసీఆర్ రెడ్డి డ్యాములు కట్టేసి ఇది కట్టేసి అది కట్టేసి ఇది చేసి అది చేస్తాను, ఏం చేయలేదు.
అదే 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 అదే.
మాది అక్క మాది కరువు ప్రాంతం మాది.
మరి ఇప్పుడు ఈ జీవాలకైనా రోగాలు నొప్పులు వస్తే సిద్దిపేట పోయి తెచ్చుకుంటారా?
సిద్దిపేట తెచ్చుకుంటాము, కరీంనగర్, సిద్దిపేట, జమ్మికుంట, ఇట్లా హన్మకొండ, ఇట్లా నర్సంపేట.
అలాగే మీ ఉన్న మీ ఉన్న ఏరియాని బట్టి ఏ మండలం ఉంటే అక్కడ తెచ్చుకుంటారు.
మేము ఇదే జమ్మికుంట జమ్మికుంట సిద్దిపేట ఏరియా ఉంటాం.
అచ్చా అచ్చా.
జమ్మికుంట, సిద్దిపేట, ఇది ఇది కరీంనగర్, ఈ మూడు ఈ మూడు మూడు ఏరియాలో ఉంటాం ఎక్కువ.
కరీంనగర్ ఈ ఏరియాలో బాగుంటారు. ఇప్పుడు మళ్ళీ మీరు అప్పుడు మీ మహబూబ్నగర్ ఎప్పుడు వెళ్తారు?
మహబూబ్నగర్ మేము మనసులో పోతాం, గొర్రెలు అయితే ఇటే ఉంటాం, గొర్రెలు పోవు.
ఆ గొల్లిటేడు కానీ ఓళ్ళని గోలు వేస్తారు.
ఒక రెండు నెలలు రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి పోతూ ఉంటాం, వస్తూనే ఉంటాం.
ఇద్దరు పోతే ఇద్దరు వస్తుంటారు. గొల్లు మాత్రం మొత్తం ఇక్కడనే.
గొర్రెలు అయితే మొత్తం ఇటే ఉంటాం.
ఒకవేళ ఈ అమ్మకాలు ఎలా జరుగుతాయి మరి మీకు?
అమ్ముతాం. గొర్రె పిల్ల బేరగాలు మన దిక్కులు వస్తారు.
బేరగాళ్ళు వస్తారు ఇక్కడికి?
ఒక పిల్ల పోతే ఒక పిల్ల ఐదు వేలు ఆరు వేలు నంబర్ ఉంటే ఫోన్ చేస్తే వస్తారు.
ఆహా, సిద్దిపేట నుంచి ఇక్కడికి వస్తారు. అంటే మీకు నంబర్లు ఉంటాయి, ఫోన్లు చేస్తారు. అచ్చా అచ్చా,
మాకేమన్నా పైసా సవలతు ఉంటే కూడా ఇంకా వాళ్ళు ఆదుకుంటారు అన్నమాట.
అనుకుంటారా?
ఆదుకుంటారు ఆదుకుంటారు. మాకు ఇట్లా పరిస్థితి ఉండదంటే కూడా ఆదుకుంటారు.
ఆహా, అచ్చా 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 అచ్చా.
మాకు నీళ్ళ సవలతి గడ్డి సవలతి లేకనే ఈ దేశాలు పట్టినాం, లేకుంటే వరుస పట్టినాం. లేకుండా మనం ఎందుకు పడతాం చెప్పి?
అంతేనా? అంతే అంతే ఇంత అంతే అంతే
మనకెళ్ళి ఉంటే మనం ఎందుకు వస్తాం, వీళ్ళతో ఎందుకు అనుకుంటాం? మనకి ఏం లేకనే ఇటు బతుకుతున్నాం మేము. మాకు బతక తిరుగుంటే అటే బతుకుతాం కదా, ఇంత దూరం ఎందుకు వస్తాం?
అంతే అంతే వాస్తవం.
మాకు గడ్డి లేక నీళ్ళ సౌకర్యం లేక గడ్డి లేకనే మన దిక్కు ఒక్క డ్యామ్ పడతలేదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మేపుతున్నాయి గొర్రెలు నువ్వు?
ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు ఉంటే మేపుతున్నాం ఇటే, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే మేపుతున్నాం ఇటే మేపుతున్నాం అంతే.
ఇరవై ఇరవై సంవత్సరాలు ఇట్టే మేపుతారు అంతేనా?
కాళేశ్వరం దగ్గర పోతాం ఎండాకాలం.
ఎన్ని రోజులకు ఒకసారి పోతారు ఇంటికి మరి మీరు?
ఇంటికి మేము నెల వంద దేశాలకు పోతాం, నెల వంద దేశాలకు నెలకు పోతాం.
నెల పదిహేను రోజులకు నెల గట్రా వేస్తారు.
ఇద్దరు ముగ్గురు ఉంటాము
తొందరగా పోవద్దు పని.
అదే అదే.
ఈ మన్ ఈ మందకు ముగ్గురు ఉంటాము. ఇద్దరు గొర్రెల కంటే ఒకరు పోతూ ఉంటారు, వస్తూనే ఉంటారు. ఒకరు వేటలో ఒకరు పోతుంటాం, వస్తూ ఉంటాం.
అచ్చా అచ్చా అట్లా నెలకు ఒకసారి.
మాకు నీళ్ళ సౌకర్యం లేదు సార్, నీళ్ళ సౌకర్యం లేక బతక తీరు లేక ఇటు బతుకుతున్నాం, ఈ దేశంలో బతుకుతున్నాం అంతే.
అదే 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 అదే
మనకు నీళ్ళ సౌకర్యం ఉంటే దూరం రావు, అంటే బతుకుతాం.
అదే అదే అదే. ఇప్పుడు గొర్రెలు యాక్టివ్గా అన్నీ మంచిగా ఉన్నాయా? ఏమైనా గాళ్ళు మూతులు
గాలి వస్తాయి, కుంటలు వస్తాయి. వర్షాకాలం నష్టమే మాకు, వర్షాకాలం నష్టమే, వర్షాకాలం నష్టం.
నష్టమే కదా. అదే ఇప్పుడు వర్షాకాలం ఏమైందంటే కుంటుతాయి,
రెండు వందల గొర్రెలు ఉంటావంటే వంద గొర్రెలు ఉండవంటే ఒక ఇరవై ముప్పై ఇరవై పదిహేను గొర్రెలు అట్లా పోతుంది గాలికి, దాని కుంటుపడి రోగాలు వచ్చి నొప్పి వచ్చి పోతూనే ఉంటాయి.
పోతాయి, పోతూనే ఉంటాయా?
ఇంకా అటు ఇటు పోతూనే ఉంటాయి.
పోతాయి. రోగాలు ఎక్కువైనాయి ఇప్పుడు, అప్పుడు తక్కువే రోగాలు, ఇప్పుడు బాగా ప్రతి ఒక్క మనిషి సూది చేసినట్లు సూదిలే చేయాలి దానికి.
ఇప్పుడు ఎక్కువైనాయి.
మనం కడుపు నుండి పిల్లగాడు బయట పెడితే ఎట్లా దవాఖాన చూపిస్తే అట్లా దవాఖానకు గొర్రె ఒక్క గొర్రెకి ఏం లేదంటే మినిమం అంటే ఐదు వందలు అవుతుంది.
అంతేనా? అవుతుంది అవుతుంది. దాని ట్రీట్మెంట్ దాని ట్రీట్మెంట్ చేయాలి అంతే, వాస్తవమే.
ఒక్క గొర్రెకి ఐదు వందలు ఆరు వందలు అవుతుంది. ట్రీట్మెంట్ చేయడానికే ఒక్క గొర్రెకి ఐదు ఆరు వందలు అవుతుంది. మస్తు ఖర్చులు ఉంటాయి కానీ మన బతక తెరువు లేక దీని మీదనే ఆదాయం మాకు.
అదే అదే అదే.
కొత్త మాకేమున్నాయి, పొలాలు లేవు అటు ఎక్కువ, జాగాలు లేవు. ఒక్కొక్క రైతుకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు తక్కువ ఎక్కువ లేవు అటు భూములు మాకు తక్కువ.
అంతేనా?
అంతా గుట్టాలు గుట్టాలు అంతా చెట్లు గుట్టాలు, మాకు మేపనికి జాగా లేవు అటు.
అదే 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 మొత్తం. అచ్చా అచ్చా అచ్చా.
జాగాలు అటు లేకనే ఇటు ఇటు బతుకుతున్నాము.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే గొర్రెలు యాక్టివ్గానే ఉన్నాయా? మంచిగా ఉన్నాయా?
మంచి ఇప్పటికైతే మంచిగా ఉన్నాయి. కాలు కుడుతున్నాయి బాగా, బాగా కాలు కుడుతున్నాయి, మూతులు అవుతున్నాయి, మూతులు అవుతున్నాయి, కాలు కుడుతున్నాయి.
బాగా పాల్గొంటున్నారు రోగం ప్లస్ మూతులు అవుతున్నాయి అంటారు, మూతులు అంతేనా?
అంతే.
గొర్రెలు అయితే కొద్దిగా నీట్గానే కనబడుతున్నాయి అండి. మన మన విలేజ్లలో గొర్రెల కొట్టాలలో చూస్తేనేమో నీట్గా లేవు గొర్రెలు. ఇక్కడ ఆరోగ్యంగా మంచిగా వండుకునే గొర్రెలు అయితే మంచిగా ఉన్నాయి గొర్రెలు
ఇటే ఇటే ఉండదు గడవిన వన్నీ అంతా నీళ్ళ బురద, ఏడాగలంటే నీళ్ళు బురద ఎండ
అవన్నీ. ఇప్పుడు మీరు వండుకునే కాడ కూడా వాటరే ఉన్నాయి ఎక్కువ.
వర్షాకాలంలో ఆడనే అల్ల ఆడనే అల్ల వండుకుంటాం.
మరి ఏడ వండుకుంటారు? ఆడ మొత్తం నీళ్ళే ఉన్నాయి. అదే గడ్డ అదే గడ్డ పైన వండుకుంటారా?
ఈడ కూడా వండదంటే ఇట్లా గబ్బు గట్టిగా ఉంది వండుకుంటాం. ఈడ వండనీరు వర్షాకాలం మాకు బండలంటే తిప్పలే, గొర్రెలు మేపలంటే ఇబ్బంది మాకు.
ఆహా. ఇప్పుడు గాడిదలు ఉంటాయి కదా, గాడిదలు ఎన్ని ఉన్నాయి మీకు?
మాకు ఉన్నాయి గాడిదలు, రెండు గాడిదలు ఉన్నాయి.
అంటే సామాన్లు మోసుకొని గాడిదలు ఉంచుకుంటారు మీరు ఖచ్చితంగా.
సామా సామ సామాన మోసుకుంటే గాడిదలు సామాన వేసుకుంటాము.
అదే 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 అదే.
ఇక గట్లే ఊరికొక రాజు గొర్రె పిల్లలు ఉంటే సాంకలు వేసుకొని ఇంక పోతూనే ఉంటాం, వస్తూనే ఉంటాం.
మహబూబ్నగర్ పక్కన, మహబూబ్నగర్ పక్కన ఏ ఊరే మీది?
మహబూబ్నగర్ పక్కల బైరంకొండ, బైరంకొండ నారాయణపేట జిల్లా,
బైరంకొండ. అచ్చా అచ్చా అచ్చా. నారాయణపేట జిల్లా బైరంకొండ విలేజ్.
బైరంకొండ అది.
అదే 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 అదే.
బైరంకొండ మాది. నర్సప్ప నా పేరు.
నర్సప్ప. చూసారా ఫ్రెండ్స్ జీవన విధానం. వీళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చి సిద్దిపేట జిల్లా వెంకటాపూర్ గ్రామంలో ఉన్నారండి. వీళ్ళు ఒక టూ మంత్స్ ఇక్కడనే ఉంటారట. వాళ్ళ జీవన విధానం గురించి బాగానే చెప్పిండు బాపు. ఈ రకంగా ఉన్నాయండి గొర్రెలు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ విలేజ్కి వస్తూనే ఉంటారు ఖచ్చితంగా. వర్షాకాలం వచ్చిందంటే వీళ్ళు వస్తారు. వీళ్ళకి ఇక ఆ భూస్వాములకు ఐదు ఎకరాల్లో పది ఎకరాలు ఉన్న భూస్వాములకు గొర్రె పిల్లన రెండు గొర్రె పిల్లలు ఇచ్చి ఆ కంచెను అనేది మేపుకుంటారు, ఆ గడ్డిని అనేది మేపుకుంటారండి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ జీవన విధానం అండి. ఇక్కడ ఈ ఏరియాలని ఇక్కడ ఉంటూ వండుకున్నారు. బాబు ఏం కూర వండారు? చిక్కుడుకాయ కూర వండుకున్నారా? కూరగాయలు సిద్దిపేట నుంచి తెచ్చుకుర్రా? ఓకే. ఎన్ని ఇప్పుడు ఇది ఒకటే పూట సరిపోతా, రెండు పూటలు తింటారా? ఇవి ఒకటే పూట తింటారా? మళ్ళీ సాయంత్రం వండుకుంటారా మళ్ళీ?
సాయంత్రం
ఓకే. మరి ఇవన్నీ రూమ్లో ఇవన్నీ నీళ్ళే ఉన్నాయి కదా, ఎడ వండుకుంటారా?
అట్లే ఉండి ఏడలేదు, వండుకుని ఏడలేదా ఇక్కడ
అంతేనా?
ఏడ ఉండాలంటే పోయి అంటలేదు రాత్రికి.
తమ్ముడు ఫోన్ మాట్లాడుతున్నావా? ఓకే. ఇప్పుడు ఈ ఇప్పుడు ఇదే గడప రూమ్లో వండుకుంటలేరు ఇక. అదే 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 గొలగానే అనుకుంటారు అంటే కవర్లు కప్పుకొని అనుకుంటారా?
కవర్.
అదే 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 అదే. ఓకే బాబు.